హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే కనుక మన వ్లాగ్, ఈరోజు మనకు పోలిపాడ్యం అయితే అయిపోయింది కదండి. సో కార్తీక మాసం ఆఖరి చివరి రోజు అనమాట. నిన్న అమావాస్య అయితే అయిపోయింది. సో ఈరోజు శుక్రవారం మనకు పోలిపాడ్యమితో కార్తీక మాసం అనేది పూర్తయిపోతుందన్నమాట. సో ఇంకా పోలిపాడ్యమి పూజ అందరూ బాగా చేసుకున్నారనేసి అయితే అనుకుంటున్నాను. సో ఎంతమంది పోలిపాడ్యమి పూజ అయితే చేసుకుంటున్నారు? కొంతమంది అమావాస్య రోజునే కార్తీక మాసం అనేది పూర్తయిపోయిందనేసి ఆటితో వదిలేస్తారు. కొంతమంది పోలిపాడ్యం కూడా చేసుకుంటారు. కానీ ఖచ్చితంగా మనం పోలిపాడ్యం అయితే చేసుకోవాలండి.
అలాగే ఈ పోలిపాడ్యమి రోజున పోలి స్వర్గ దీపం అని
పోలమ్మని స్వర్గానికి పంపుతూ 33 దీపాలను అయితే ఈరోజు గంగలో విడిచిపెడతారనమాట. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజైనటువంటి ఈ పోలిపాడ్యమి పూజ అనేది ఎంతమంది చేసుకున్నారు, దీపాలు గంగలో ఎంతమంది విడిచిపెట్టారు అనేది, ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. నేనైతే ఈరోజు పోలిపాడ్యమి పూజ ఎలా చేసుకున్నాను, దీపాలు గంగలో ఎలా విడిచిపెట్టాను అంతా కూడా ఈ వీడియోలో అయితే కనుక మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ పోలిపాడ్యమికి సంబంధించి పోలిని స్వర్గానికి పంపించు ఒక కథ కూడా ఉందండి, చిన్న కథ.
నాకు తెలిసినంత వరకు ఈరోజు అయితే కనుక ఆ చిన్న పోలి కథను కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను.
మీకు ఎంతమందికి ఈ పోలి స్వర్గం కథ తెలుసు అనేది కూడా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసి షేర్ చేసుకోండి. సో వీడియో చూసేదానికి ముందు కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్కి వచ్చింటే ఈ వీడియో చూస్తుంటే కనుక ఇప్పుడే మన ఛానల్ అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నేను ఎలా పూజ చేసుకున్నాను, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి.
సో ఇంకా ఈరోజు కూడా చీకట్లో 4 గంటలకైతే నిద్ర లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని తర్వాత స్నానం అది చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా పూజ అయితే ఫస్ట్ ఇంట్లో అయితే ఇంకా పూజ మందిరంలో పూజ అయితే చేశానండి దేవుడి దగ్గర. సో ఇంకా పూజ చేసుకున్న తర్వాత మనం యథావిధిగా నెల మొత్తం దీపాలు ఎలా అయితే మనం గుమ్మం దగ్గర పెట్టుకుంటామో సో అదేవిధంగా కార్తీక దీపాలు అనేది కూడా ఈ పోలిపాడ్యం రోజు కూడా మనం గుమ్మం దగ్గర పెట్టుకోవాలి, ముగ్గులో పెట్టుకోవాలి, గడప దగ్గర అందు. సో అలా నేను కూడా దీపాలు అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇంట్లో పూజ అంతా పూర్తయిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ పోలిపాడ్యమి పూజ అనేది మనము తులసమ్మ దగ్గర అయితే చేసుకోవచ్చండి. మన వసతి ఎట్లా ఉంటే అట్లా మనకు వీలు కుదిరిన చోట తులసమ్మ దగ్గర కానివ్వండి, లేదు తులసమ్మని పెట్టుకోలేని వాళ్ళైతే ఇంకా ఇంట్లో దేవుడి మందిరం దగ్గర దేవుడి ముందరైనా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే పైన తులసమ్మ దగ్గర అయితే ఈ పోలిపాడ్యం పూజ అయితే ఇంకా చేసుకుంటున్నాను.
ఒకవేళ వీలుండి మనకు దగ్గరలో ఏదైనా నది కానీ చెరువు కానీ ఏరు కానీ అట్లా ఉంటే గిన అక్కడికి వెళ్ళి కూడా మనం ఈ పోలి దీపాలు అనేది గంగలో వదిలిపెట్టవచ్చండి. అది ఇంకా మంచిదన్నమాట.
ఇంకా
మనకు అలాంటి అవకాశం ఏది లేదు అన్నప్పుడు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా, ఎక్కువ టెన్షన్ హడావిడి పడకుండా చాలా అంటే చాలా సింపుల్గా పోలిపాడ్యమి పూజ అనేది చేసుకొని తులసమ్మ దగ్గర అయితే మనం ఇంట్లోనే దీపాలు చక్కగా వదిలిపెట్టుకోవచ్చు అనమాట.
ఈ
ఇంకా నేనైతే గిన పూజకు కావాల్సినవన్నీ కూడా తులసమ్మ దగ్గర అయితే కనుక అన్నీ తెచ్చి పెట్టుకున్నానండి. ఇంకా
ఈరోజైతే మనకు నీళ్ళల్లో దీపాలు వదలడానికి కావాల్సిందైతే ముఖ్యంగా అరటి డొప్పలండి. మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. అరటి డొప్పలు అనేది ఒక 10 రూపాయలు ఇస్తే ఒక 2 అరటి డొప్పలు అయితే ఇస్తారు. కాబట్టి ఇంకా ఖచ్చితంగా అవైతే కనుక ఉండాలి. ఒకవేళ అవి దొరకని పక్షంలో అయితే కనుక మనకు ఇంకా ఇవి గుళ్ళో ప్రసాదాలుగా ఇస్తారు కదా, సో కప్పులు ఉంటాయి చూడండి, విస్తరాకులతో చేసిన కప్పులు. సో అవైనా కూడా వాడుకోవచ్చు. ఇంకా అవి కూడా దొరకకపోతే మనం ఇంట్లోనే టెంకాయ కొట్టినప్పుడు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, సో అలాంటి కొబ్బరి చిప్పలైనా కూడా ఎండిపోయినవి అవైనా కూడా పెట్టుకొని దీపాలు అయితే వాటిలో కూడా నీళ్ళలో వదులుకోవచ్చు అనమాట. సో అది మన వీలుని బట్టి ఎలాగైనా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఈయన అరటి డొప్పలు ముందు రోజు మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి పెట్టుకున్నానండి. సో ఇంకా అరటి డొప్పలలోనే ఈరోజు అయితే దీపాలు అనేది నీళ్ళలో వదులుతాను. సో మీరైతే వీడియో చూస్తూ ఉండండి. ఇంకా పైన అయితే తులసమ్మది అయితే కనుక అంత నీట్గా శుభ్రంగా నీళ్ళతో అయితే కడిగి అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత ఇలా తులసమ్మ ముందర కూడా మనము దొరికితే పేడతో అలుక్కోవచ్చు. ఇంకా పేడ అనేది ఇప్పుడు దొరకదు కాబట్టి నేను కల్లాపి రంగు ఉంటుంది కదా, ఇంకా నేనైతే ఆ రంగు నీళ్ళు అయితే కనుక తులసమ్మ ముందర అంతా కూడా బాగా నీట్గా చిలకరించి అంతా అలికేసి ఈ విధంగా శంకు చక్రం పద్మం ముగ్గులు అయితే కనుక పెట్టుకున్నాను. సో ఇంకా ముగ్గులు అవి పెట్టుకున్న తర్వాత మంచిగా అమ్మవారికి పూలు తాంబూలము, అలాగే ఇంకా ఈరోజు నైవేద్యంగా అయితే కనుక మనం ఏం పెద్దగా చేయాల్సిన అవసరం లేదండి. బెల్లం పానకము, ఇంకా పెసరపప్పు నానబెట్టేసి ఒక చిన్న బెల్లం ముక్క అది పెట్టేసి ఒక 2 అరటి పండ్లు అది పెట్టేసి పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇక్కడ నేను కూడా బెల్లం పానకం, పెసరపప్పు, బెల్లం ముక్క, అరటి పండ్లు, తాంబూలము నైవేద్యంగా పెట్టేసి దీపాలు వెలిగించుకొని ఇంకా పూజ అయితే ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి. ఇంకా మనం ఫస్ట్ దీపాలు వెలిగించుకునే ముందు ఫస్ట్ గణపతిని అయితే తలుచుకొని ఇంకా గణపతికి శ్లోకం చెప్పుకున్న తర్వాత ఈ విధంగా దీపాలు అనేది వెలిగించుకొని పూజ అయితే చేసుకోవచ్చు.
ఇంక ఈరోజు గంగలో వదిలే దీపాలు అయితే గిన 33 దీపాలు ఉండేలాగైతే చూసుకోవాలండి. ఖచ్చితంగా 33 దీపాలు అనేది మనం గంగలో అయితే విడిచిపెట్టాలన్నమాట. సో ఎందుకంటే మనం కార్తీక మాసం నెలంతా కూడా పూజలు చేస్తాము, కానీ ప్రతి ఒక్కరికి నెల మొత్తం చేయడం కుదరదు కదా. ఎందుకంటే ఆడవాళ్ళకి నెలసరి సమయం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి అప్పుడు ఒక 5 రోజులు పూజ అనేది చేసుకోలేము. కాబట్టి ఆ 5 రోజులు కలిపి కూడా మనం ఈ నెల మొత్తం పూజ చేసుకున్న విధంగా 31 దీపాలు, అలాగే ఈ రోజుటికి 2 కలిపి 33 దీపాలు అయితే కనుక మనం ఈరోజు గంగలో అయితే విడిచిపెట్టాలన్నమాట. సో ఇంక ఈరోజు మనం గంగలో దీపాలను వదిలేటప్పుడు ఒక చిన్న కథ కూడా చెప్పుకోవాలండి. అదే పోలీస్ స్వర్గం కథ అనమాట. ఆ కథ గురించి నాకు తెలిసినంత వరకు అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీలో ఎవరికైనా ముందే ఈ కథ గురించి తెలుసుంటే గిన కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్తే పూర్వము అనగనగా ఒక ఊరు ఉండేదన్నమాట. ఆ ఊరిలోన రజక వృత్తి చేసుకునే ఒక చాకలి కుటుంబం అయితే ఉండేదన్నమాట. చాకలి కుటుంబం అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు. అంటే గుడ్డలు ఉతుకుతారు కదా, సో గుడ్డలు ఉతుకునే వాళ్ళను చాకలి అలాగే రజకులు అని అంటారు. సో అట్లా చాకలి కుటుంబం అయితే ఉండేది. సో ఇంకా ఆ ఇంటి పెద్ద ఆవిడ పేరు వచ్చేసి రాజమ్మ అనమాట. సో ఆ రాజమ్మకైతే గనక 5 మంది కొడుకులండి. సో 5 మంది కొడుకులు 5 మంది కోడళ్ళతో వాళ్ళదైతే ఉమ్మడి కుటుంబము. సో అలాంటి ఉమ్మడి కుటుంబంలో ఈ రాజమ్మ అనేటువంటి అత్తగారు ఏం చేసేదంటే 5 మంది కోడళ్ళల్లో నలుగురు కోడళ్ళతో బాగా ఉండేదండి. వాళ్ళని బాగా చూసుకునేది కూడా అంట ఆవిడ. కానీ ఈ ఆఖరి కోడలు ఎవరైతే ఉందో సో ఆవిడేనండి పోలి అని పిలువబడే పోలమ్మ. కానీ ఆ ఇంట్లో నలుగురు కోడళ్ళను చూసుకున్నట్లుగా ఈ 5వ కోడల్ని మాత్రం సరిగా చూసుకునేది కాదు ఈ అత్తగారు. ఇంటి పని మొత్తం కూడా ఈ పోలి అనే కోడలతోటి చేపిస్తూ ఉండేదన్నమాట. ఎందుకంటే ఈ 5వ కోడలైనటువంటి ఈ పోలి
ఒక నిరుపేద బీద కుటుంబం నుండి వచ్చింది కాబట్టి ఈవిడను మాత్రము ఆ నలుగురు కోడళ్లను చూసినంత ప్రేమగా అయితే గిన ఆ అత్తగారు ఈ పోలిని చూసేది కాదండి, ఈ ఆఖరి కోడల్ని. కాబట్టి ఇంటి పని మొత్తం కూడా ఎప్పుడు ఈవిడతోటే చేపిస్తూ ఉండేది. ఇంకా ఇలా ఉండగా ఇంకా కార్తీక మాసం నెల అయితే రానే వచ్చింది. ఇంకా కార్తీక మాసం నెలంతా కూడా అత్తగారు నలుగురు కోడళ్ళను తీసుకొని రోజు నది స్నానానికి వెళ్ళి ఏటిలో దీపాలు అది వదులుకొని గుడికి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజ అది చేసుకొని వస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈ ఐదవ కోడలైనటువంటి పోలిని మాత్రం వాళ్ళ వెంట గుడికి అయితే తీసుకువెళ్ళేది కాదు. ఇంట్లో ఏదో ఒక పని చెప్తూ ఆమెను ఇంటి దగ్గరే పెట్టేసి వెళ్ళేది. కానీ ఈమెకేమో గుడికి వెళ్ళి పూజ చేసుకోవాలి, ఆ శివకేశవులకి పూజ చేసుకోవాలి, దీపాలు పెట్టుకోవాలనేసి ఉండేదన్నమాట. ఈమె ఏం చేస్తుందంటే రోజు కూడా వాళ్ళు అటు వెళ్ళగానే గుడికి ఏటికి వెళ్ళగానే ఈవిడ వచ్చేసి ఇంట్లోనే ఇంటి పని మొత్తం కూడా పూర్తి చేసేసి ఆ అత్తగారు మిగిలిన తోడుకోడళ్ళు వచ్చే లోపల పెరట్లో అయితే కనుక ఈవిడ రోజు దీపాలు అయితే పెట్టుకుంటూ ఉండేది ఉదయం సాయంకాలం. ఇంట్లోనే పత్తి చెట్టుకు కాసినటువంటి పత్తిని తీసుకొని అలాగే ఇంకా మజ్జిగ చిలికితే మజ్జిగ కవ్వానికి కొద్దిగా వెన్న అయితే అంటుకుని ఉంటుంది కదా, సో ఆ వెన్నతోటి ఈ పత్తిని అంతా కూడా తడిపేసుకొని బాగా పెరట్లోనే నెల మొత్తం కూడా ఈ విధంగా దీపాలు అయితే పెడుతూ ఉండేది. మళ్ళీ ఆ పెట్టినటువంటి దీపాలు అత్తగారికి తోడికోడళ్లకు ఎక్కడ కనిపిస్తాయో, కనిపిస్తే వాళ్ళ అత్తగారు ఎక్కడ అరుస్తుందో అని చెప్పేసి ఆమె ఏం చేస్తుండేదంటే ఒక బుట్టనైతే కనుక గంపలు ఉంటాయి కదా, ఆ గంపతోటి ఆ దీపాలు అత్తగారికి తోడికోడలికి కనిపించకుండా మూసి పెడుతూ ఉండేది. సో ఈ విధంగా ఈ పోలి అనే కోడలు కూడా నెల మొత్తము కూడా ఉదయం సాయంకాలము పూజ అయితే చేసుకొని ఒక్క దీపమైనా ఆ విధంగా వెలిగించుకుంటూ భగవంతుని స్మరించుకుంటూ పూజ అయితే చేసుకుంటూ ఉండేది. ఈ విధంగా కార్తీక మాసం నెలంతా పూర్తయి పాడ్యం అయితే రానే వచ్చింది. సో ఆ పాడ్యమి రోజునే ఆమె భక్తికి మెచ్చి
పోలిని వైకుంఠం అనే స్వర్గానికి తీసుకువెళ్ళడానికి అయితే
సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే విష్ణుదూతలతో పుష్పక విమానంతో తెగిన
భూలోకానికైతే వచ్చి ఆ పోలికి మోక్షాన్ని ప్రసాదించి
ఈ పోలిని కూడా స్వామివారితో పాటే పుష్పక విమానం అయితే ఎక్కించుకొని వైకుంఠానికి అయితే తీసుకువెళ్తుంటారు.
ఇంకా తన కోడలైనటువంటి ఈ పోలి దేవదూతలతో కలిసి పుష్పక విమానం ఎక్కి ఇలా వైకుంఠంనకు వెళ్ళడము ఈ అత్తగారు తోడికోడళ్ళు చూస్తారనమాట ఏటి నుండి. సో అలా చూసి అది అత్తగారు తోడికోడలు తట్టుకోలేరు. ఇదేంటి నెల మొత్తము కూడా ఈ కార్తీక మాసం అంతా మేము కదా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని ఏట్లో దీపాలు వదిలి దేవుణ్ణి పూజ చేసుకున్నాము, అలాంటి మాకు లేని అదృష్టము ఇంతటి భాగ్యము దీనికి ఎలా దక్కింది,
ఇది మేము ఒప్పుకోము, మాకు కూడా ఈ స్వర్గలోక ప్రాప్తి అయినటువంటి వైకుంఠ ప్రవేశం అనేది మాకు కావాలి అని చెప్పేసి ఈ అత్తగారు తోడికోడళ్ళు అందరూ కలిసి ఏం చేస్తారంటే విష్ణుదూతలతో పాటు వెళ్తున్న పోలి కాళ్ళు అయితే పట్టుకుంటారనమాట.
ఈ
సో ఫస్ట్ అయితే కనుక అత్తగారు పోలి కాళ్ళు అయితే పట్టుకుంటుంది. ఇంకా ఆమె తర్వాత మళ్ళీ కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకొని అయితే వేలాడతారు. అలా వేలాడితే ఆ విష్ణుదూతలు ఏం చేస్తారంటే, లేదు మీరు వైకుంఠానికి వచ్చే అర్హత మీకు లేదు, ఎందుకంటే మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామని మీరు అనుకుంటున్నారు కానీ మీది భక్తి కాదు, నీది ఈర్ష్య, ఓర్వలేనితనము. నువ్వు నెల మొత్తం పూజ చేసినావు కానీ ఏం ఫలితము? నీ చిన్న కోడలైనటువంటి ఈ పోలిని మాత్రం పూజ చేసుకునే అవకాశం ఈమెకు లేకుండా ఈమెకు ఏదో ఒక పని చెప్తూ ఈమెను గుడికి వెళ్లకుండా ఒక దీపమైనా వెలిగించుకునే అవకాశం లేకుండా నువ్వు పూజలు చేసినావు. నీది భక్తి కాదు, నీది ఈర్ష్య. ఈమెది నిజమైన భక్తి. నువ్వు అట్లా చేసినా కూడా ఈమె ఎంతో సాయశక్తుల ప్రయత్నం చేసి రోజు కూడా కార్తీక మాసం నెలంతా కూడా దేవుణ్ణి తలుచుకొని దీపం అయితే వెలిగించింది. ఈమెది నిజమైన భక్తి అని చెప్పేసి విష్ణుదూతలు ఆమెను కిందికి పడద్రోసేసి పోలినైతే వైకుంఠ స్వర్గానికి తీసుకువెళ్తారు. సో ఇదండి పోలి పాడ్యమికి సంబంధించిన పూజ, అలాగే పోలి స్వర్గానికి వెళ్ళు కథ ఇది. సో ఇది మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. అందుకే ఈరోజు పోలి పాడ్యమి పూజ అనేది ఖచ్చితంగా చేసుకొని పోలి స్వర్గ దీపం అనేది మనం గంగలో ఈ విధంగా వదిలి పోలి కథనైతే చదువుకోవాలన్నమాట. సో ఇంతటితో ఈ కార్తీక మాసం అయితే ఆఖరి చివరి రోజు అయితే కనుక పూర్తయిందండి. నేనైతే పూజ ఈ విధంగా సింపుల్గా అయితే కనుక చేసుకున్నాను. తులసమ్మ దగ్గర గంగలో దీపాలు అయితే వదులుకొని కథ మొత్తం చదువుకున్నా, మీకు కూడా కథ వినిపించానని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా ఈ కథ చెప్పుకొని తర్వాత మనం అక్షింతలు అయితే వేసుకోవాలన్నమాట. గంగలో తులసమ్మకు అక్షింతలు వేసిన తర్వాత మనం కూడా కొన్ని అక్షింతలు నెత్తినైతే వేసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే గిన ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ మరొక వీడియోతో కలుస్తా.